Welcome to today news.
N T Ramarao ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన తెలుగుదేశం నాయకులు. భౌతికంగా మన మధ్య లేకపోయినా తెలుగువారి జన హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు. అటు కళామ్మ తల్లి ముద్దు బిడ్డగా, ఇటు రాజకీయ రంగంలో మకుటం లేని మహారాజుగా చరిత్రలో నిలిచిపోయిన యుగ పురుషుడు. తెలుగువాడి వేడిని గల్లీ నుండి ఢిల్లీ దాకా గల్లం వినిపించిన మహోన్నతమైన వ్యక్తి. ఆయన వర్ధంతి సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం ఎన్టీఆర్ కాలనీ వద్ద ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు నాయకులు. జనసేన కార్యాలయానికి వెళ్లి చంద్రబాబు నాయుడు సభను విజయవంతం చేయాలని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరు వెంకటేశ్వర్లను ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, రాష్ట్ర కార్యదర్శులు గంగోడు నాగేశ్వరరావు, డాక్టర్ మస్తాన్ యాదవ్, నియోజకవర్గ పరిశీలన జన్ని రమణయ్య, టౌన్ అబ్జర్వర్ కాదర్ బాషా, జనసేన నాయకులు గూడూరు వెంకటేశ్వర్లు, తోట కృష్ణయ్య మరియు మండల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నందమూరి తారక రామ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, మన జని రమణన్న గారి ఆధ్వర్యంలో వర్ధంతికి ఆయన గారికి మనకి రాజకీయాలు ఒక బీసీ కావచ్చు, ఒక ఎస్సీ కావచ్చు, సామాజిక వర్గాలన్నీ కూడా రాజకీయం నేర్పించినటువంటి రాజకీయ గురువు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతో ప్రే పేరును పొందుకున్నటువంటి ఎన్టీ రామారావు గారికి సినీ ఇండస్ట్రీలో ఒక కృష్ణుడిగా, ఒక రాముడిగా రాణించినటువంటి గొప్ప వ్యక్తి భారతదేశంలో ఎవరన్నా ఉన్నాడంటే మహాపురుషుడు, యుగ పురుషుడు. ఆయనకి ఘనంగా జనసేన పార్టీ తరఫున నివాళులర్పిస్తూ జై జనసేన, జై హింద్.
స్వర్గీయ ఎన్టీ రామారావుకి నివాళులు అర్పిస్తూ ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు మేము కూడా ఆయనతో తిరిగాం. అయితే అవకాశం వచ్చినప్పుడు ఏదో సేవ చేయాలనే కాన్సెప్ట్ నాకు ఉండింది. అయితే రెండు వేల రెండు వేలు నాకు యాక్సిడెంట్ జరిగింది. ఆ రోజు పట్టుదలగా మనం అంటూ ప్రజలకు సేవ చేయాలి, మళ్ళా ఆ వెంకటేశ్వర స్వామి మనకి మళ్ళా పునర్జన్మించాడు అనే కాన్సెప్ట్తో మరి రెండు వేల నాలుగులో రావడం, రెండు వేల నాలుగులో నాకు టికెట్ ఇవ్వకపోవడం, రెండు వేల తొమ్మిదిలో నాకు టికెట్ ఇచ్చారు. వెంకటగిరి ప్రజలు నన్ను ఆదరించారు, మంచి మెజార్టీ గెలిపించారు. వాళ్ళకి ఎప్పుడూ రుణపడి ఉంటా. అదేవిధంగా పద్నాలుగులో కూడా నన్ను గెలిపించారు. అయితే వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా బ్రహ్మాండంగా మండలాల్లో కావచ్చు, పంచాయతీల్లో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, శాయశక్తిలా పోరాడి పనిచేశానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అయితే సేవ చేయాలి ఆనెస్ట్గా అని చెప్పి అనుకున్నాం. అయితే మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు నాకు అవకాశం ఇవ్వడం, ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేయాలనే కాన్సెప్ట్తో ఈ వెంకటగిరి మున్సిపాలిటీ కానీ, మా అన్ని పంచాయతీలు కానీ, మండలాలు కానీ మ్యాక్సిమం అభివృద్ధి చేశాం. మళ్ళా కూడా రాబోయే ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు ఇరవై నాలుగులో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు. మళ్ళా కూడా ఇంకేమైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. రకరకాలుగా ప్రజల్ని మభ్యపెట్టి మొన్న ఏం మోసం చేసినట్టు మళ్ళా కూడా చేయాలని వైఎస్ఆర్సీపీ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ రోజుటికి చెప్పినటువంటి పథకాల్ని ఎక్కడా మాట నిలబెట్టుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ప్రజలకు అందరూ కూడా తెలుసు, ఏ పార్టీ వస్తే ఎవరు చంద్రబాబు నాయుడు పనిచేస్తాడా, జగన్ పనిచేస్తాడా. ఈరోజు జగన్ చేస్తున్న పని దారుణంగా ఉంది. ఎప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రిగా టన్నుకి ఏడు వేలు తీసుకున్నటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. ఈరోజు రాయి పోవాలన్నా ఏది పోవాలన్నా ముఖ్యమంత్రి షేర్. ఈ రాష్ట్రం మరి ఒక అంధకారంగా తయారైంది, అభివృద్ధి అనేది లేదు. ఏ విధంగా దోసుకోవాలి, లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, అదేవిధంగా మైనింగ్ మాఫియా, ఇవన్నీ కూడా మాఫియాలు తప్ప అభివృద్ధి ఎక్కడ లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన ఏమైతే తల తలుచుకున్నాడు, ఏమైతే చేయదలుచుకున్నాడు, ఎందుకైతే రాజకీయాల్లోకి వచ్చాడో అదే స్ఫూర్తితో మేము కూడా చేయాలనే కాన్సెప్ట్తో వచ్చామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ధన్యవాదాలు. చాలా సంతోషం. జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చి మిమ్మల్ని రేపు జరగబోయే రా కదలిరా కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మీ వంతు సహాయ సహకారాలు, ఎందుకంటే మనం మిత్రపక్షాలు, ఇప్పుడు మనం ఇద్దరం ఒకటే, జనసేన తెలుగుదేశం ఒకటే. సో దయచేసి మీరందరూ ఎక్కువ సంఖ్యలో వచ్చి మన సభని రా కదలి రా సభని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు జనసేన పార్టీకి ఇచ్చేసినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదే గంగోటి నాగేశ్వరరావు గారికి, మా మిత్రుడు కొలుగుల మస్తాన్ గారికి, అదేవిధంగా మైనార్టీ నాయకులు, మండల మా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు కూడా, పట్టణ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు మా ఆఫీసు సందర్శించి మేము టీడీపీకి అనుబంధంగా టీడీపీ యొక్క రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని మంచి స్థాయిలో చూడాలని చెప్పి అభిలాషతో ఈరోజు మనకి పంతొమ్మిదో తేదీ జరగబోయినటువంటి రా కదలి రా ప్రోగ్రాంకి చంద్రబాబు గారు వస్తున్నారు కాబట్టి ఇటువంటి మహిషాసురుడు అయినటువంటి ఒక రాక్షసుడిని మనం ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి తరవాల్సిన అవసరం ఎంతైనా ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ప్రతి మండలం నుంచి జన సైనికులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా మా జన సైనికులు స్వచ్ఛందా కూడా అన్ని మండలాల నుంచి కదిలి వచ్చి ఈ సభను జయప్రదం చేయాలని చెప్పి జనసేన పార్టీ కోరుకుంటుంది. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా మనందరం రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి సారథ్యంలో మనమందరం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అనే అతన్ని దించి మంచి పరిపాలన అందించాలని చెప్పి జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై జనసేన, జై టీడీపీ.